Hi hello welcome back to our channel Arifkarishmavlogs. ఈరోజు మీ అందరి కోసం చికెన్ లవర్స్కి ఎంతో ఇష్టమైనటువంటి ఒక చికెన్ రెసిపీని మీ అందరితో షేర్ చేస్తున్నాను. అదేనండి ఆఫ్ఘనీ చికెన్ రెసిపీ. దీనికోసం నేను ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లో జీడిపప్పులు, అలానే మిరియాలు, జీలకర్ర, అలానే ధనియాల పొడి. ధనియాల పొడి బదులు మీరు ధనియాలను కూడా వేసుకోవచ్చు. అలానే గరం మసాలా. గరం మసాలా ప్లేస్లో దాల్చిన చెక్క అలానే లవంగాలని కూడా ఇక్కడ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మేము చాట్ మసాలాని కూడా వేసాము. గ్రీన్ చిల్లీస్ కూడా ఇక్కడ వేసాము. గ్రీన్ చిల్లీస్ మీరు తీసుకున్నటువంటి చికెన్ క్వాంటిటీని బట్టి అలానే మీరు తినేటువంటి కారాన్ని బట్టి మీరు ఇక్కడ గ్రీన్ చిల్లీస్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొత్తిమీరని కూడా వేసేసాము. వేసి మేము ఇక్కడ మిక్సీ అయితే పట్టేస్తున్నాము. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో పెరుగుని కూడా యాడ్ చేస్తున్నాము. పెరుగుని కూడా వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఈ చికెన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకి, బటర్ నాన్లోకి, అలానే మనం వైట్ రైస్లోకైనా సరే ఈ చికెన్ కర్రీని మనం తినేసేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చికెన్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాము. ఆ తర్వాత మనం మిక్సీ తిప్పి పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు అయితే ఇందులో వేసుకోవాలి. ఈ ఆఫ్ఘనీ చికెన్ రెసిపీని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, ఇక్కడ మేము పుదీనాని కూడా కొద్దిగా మిక్సీ పట్టేసుకొని వాటర్ మొత్తాన్ని కూడా ఇందులో వేసుకున్నాము. అలానే 2 tablespoons ginger garlic paste కూడా ఇందులో యాడ్ చేసుకున్నాము. మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకునే ముందుగా కడాయి పెట్టుకొని ఈ చికెన్కి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా, మొత్తం అంతా కూడా చికెన్కి బాగా పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మనం కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. లేదు అన్నట్టయితే చికెన్లో వచ్చినటువంటి వాటర్తోనే మనం సరిపోతుంది. చికెన్ అంతా కూడా బాగా కుక్ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కూడా మనం తిప్పుతూ ఉండాలి. ఇలా 15 to 20 minutes అయితే ఈ చికెన్ ఉడకడానికి అయితే టైం పడుతుంది. లాస్ట్లో ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకున్నట్టయితే ఇంకా చికెన్కి టేస్ట్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. అందుకని మేమైతే ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసాము. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాము. చూడండి, 15 to 20 minutes తర్వాత ఈ ఆఫ్ఘనీ చికెన్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. Okay friends, bye.